అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఎక్కడో 400-500 ఏళ్ల క్రితం మొఘల్స్ కాలం నాటికో, 700-800 ఏళ్ల క్రితం నాటి సుల్తాన్ల కాలం నాటికో, ఇంకా చెప్పాలంటే అండమాన్ అడవి మనుషుల కాలం నాటి నాగరికత స్థాయిలోనే ఈ దేశాలు, ఈ దేశాల ఉన్మాదులు ఆగిపోయినట్టు మనకు చాలా స్పష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అండమాన్ ఐలాండ్లో ఒక ప్రమాదకరమైన ఆదిమజాతి ప్రజలుంటారు. వారి పేరు సెంటినలీస్. వీరు పూర్తిగా ఒంటరితనాన్ని ప్రేమించే జాతి. ఎవరైనా పొరపాటున తమ ఐలాండ్లోకి వచ్చే ప్రయత్నం చేస్తే బాణాలు కర్రలు పట్టుకుని ఫైటింగ్లోకి వచ్చేస్తారు. దొరికితే చంపేస్తారు. ఈ ఇస్లామిక్ ఉగ్రవాదులు కూడా అంతే. ఈ Pakistan, Syria, Lebanon, Houthi, Iran, Iraq ఈ దేశాలు అప్పుడెప్పుడో ఆదిమజాతి ఆకులు కట్టుకున్న కాలం నాడే వీరి బ్రెయిన్ దొబ్బేసింది. ఇస్లాం మొత్తాన్ని అనడం లేదండి, గమనించండి. Saudi Arabia, UAE, Dubai, Jordan, Egypt ఈ దేశాలు ఎలా ఉన్నాయి? చాలా అద్భుతంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇందులో బ్రెయిన్ దొబ్బిన దేశాల్లో పాకిస్తాన్ మంచి టాప్ ర్యాంకులో ఉంటుంది. వీరి దేశంలోని నాయకులు గత కొద్ది రోజులుగా, అంటే 22వ తేదీన కాశ్మీర్లోని pahelgam లో ఇష్యూ జరిగిన దగ్గర నుండి ఎలా మాట్లాడుతున్నారు? ఈ ఎదవల మాటలు వింటే వీరు మిగతా దేశాలలాగా సోకు సింగారం పైపుటములు చేసుకుంటున్నారు కానీ బ్రెయిన్ మాత్రం ఆకులు కట్టిన దశ నుండి ఎదగట్ల. భారతదేశం పైన ఈ విధంగా నీచమైన నికృష్టమైన దాడులు చేయడం ఇదే మొదటిసారి కాదు కదా. మనం ఈ విషయాలను గురించి మన ఛానల్లో చాలాసార్లు చెప్పుకున్నాం. వీరు ఎన్ని యుద్ధాలకు వచ్చారు, ఎన్ని రకాల దాడులకు దిగారు అని. సో భారత్కి విసుగొచ్చిందనే చెప్పాలి. వదిలేస్తే మరీ శృతి మించిపోయారు. హిందువులా కాదా అని ప్యాంట్లు విప్పి చంపేసే దశకు వచ్చారు. ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ ఉన్మాద జాతి ఏదైతే ఉందో అది ఆకులు కట్టిన దశలోనే వారి బ్రెయిన్ ఆగిపోయింది. ఆయుధం తప్ప వారికి రెండో సంగతి అర్థం అయ్యే స్థితిని కోల్పోయారు. ఈ విధంగా హిందువులను టార్గెట్ చేయడం వల్ల అన్నింటికన్నా భారత్కి ప్రమాదం కలిగించేది ఏమిటో తెలుసా? ఇక్కడ మన దేశంలో ఉన్న ఇదే తరహా ఉన్మాద జాతికి చెందిన సంతతికి బలం పెరిగిపోతుంది. చూడండి, నలుగురు వచ్చి మీకు సుస్సు పోయించేశారు, మీరేం పీకలేకపోయారు అని వీరు బలాన్ని పెంచుకుంటారు. మన దేశంలోనే వీరు ఉంటారు, మన పక్కనే ఉంటారు, మనల్నే కస్టమర్లుగా వాడుకుని సంపాదించుకుంటారు. కానీ వీరు పాకిస్తాన్ టెర్రరిస్టుల రక్త సంబంధీకుల్లాగా వారికి సపోర్ట్ ఇస్తారు. హిందువులపైన అవసరమైన సమయాల్లో దాడికి దిగుతారు, దాడికి దిగిన వారికి సపోర్ట్ ఇస్తారు. ఇలా భారతదేశంలో ఉన్న వారిని సమీకృతం చేసి క్రమంగా భారత్లో ఒక్కో రాష్ట్రాన్ని తమ గుప్పెట్లోకి తీసుకోవాలన్నది వారి లక్ష్యం. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ఉంది. అక్కడ ముస్లిమేతర పార్టీయే అధికారంలో ఉన్నప్పటికీ ఆ పార్టీ అధినేతలు వీరి ఓట్ల కోసం వీరి కాళ్ళ దగ్గర పడుంటారు. ఇలానే కేరళ, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్ వీరంతా తాము అధికారంలో ఉండడం కోసం దేశ విభజన జరిగినా పర్వాలేదు అన్నంతగా వీరి ఓటు బ్యాంకు కోసం వంగి గులాములవుతారు. ఈ రకం ప్రమాదాన్ని మరింత పెంచడానికి భారత్లో ఉన్న ఉన్మాద వర్గాలను మేల్కొల్పి హిందువులపైన దాడులకు దిగేలా రెచ్చగొట్టేందుకు, వీరికి నైతికంగా బలాన్ని ఇచ్చేందుకు చేసిన ఆటవిక దాడే ఈ pahelgam దాడి. మత ఉన్మాదం అనేది ఒక ఆటవిక లక్షణం. 10,000 20,000 ఏళ్ల క్రితం అడవి మనుషులకు అండర్స్టాండింగ్ లెవెల్స్ మనకులాగా ఎలా ఉంటాయి? ఫర్ ఎగ్జాంపుల్, పాకిస్తాన్ లీడర్స్ ఒక్కొక్కడు ఎలా మాట్లాడాడు, మాట్లాడేటప్పుడు వెర్రెత్తినట్టు ఎలా ఊగిపోయారో చూశారా? వారు అందరిలాగే కోటు, బూటు, సూటు, టైలు వేసుకున్నారు. కానీ వారి బ్రెయిన్ మాత్రం ఆకులు కట్టుకున్న ఆదిమానవుడి కాలంలోనే ఆగిపోయింది. అందుకే వారు ఎలా కారుకూతలు కూశారు, పిచ్చి కుక్కల్లా మొరిగారు చూడండి. లష్కర్ ఏ తోయిబా స్థాపకుడు హఫీజ్ సయీద్ కళ్లకు కలరద్దాలు పెట్టుకుని వచ్చి సింధు జలాలను ఆపితే నేను నీ శ్వాస ఆపుతా modi అని ఊగిపోతూ మొరిగాడు. చాటుగా వచ్చి అమాయకుల ప్రాణాలు తీయడం తప్ప వీడు వీని పటాలం చేసిందేమిటి? వీడి బ్రెయిన్ ఆకులు కట్టిన దశలోనే ఆగిపోయింది కాబట్టి వీనికి ఇలా చాటుగా మాటు వేసి చంపడం తప్ప, ఆదిమానవులు చేసిన విధంగా చేయడం తప్ప మరేం తెలియదు. modi అంటే ఏమిటో వీడికి అర్థం కాలేదు. modi థర్డ్ పవర్ఫుల్ కంట్రీకి అధినేత. చాటుమాటుగా హత్యలు చేసే వాడికే అంత ఉంటే మరి భారత్కి ఎంత ఉండాలి? ఇంకొకడు పాకిస్తాన్ ఉప ప్రధాని ఇసాక్ దార్. వీడంటాడు pahelgamలో అమాయక ప్రజలను చంపింది స్వతంత్ర వీరులు కావచ్చు అని. అవును కదా, నాగరికమైన సివిలైజ్డ్ ఆలోచనలు రావాలి అంటే ఎలా వస్తాయి? ఈ మతోన్మాదుల బ్రెయిన్ ఆకులు కట్టుకునే దశలోనే ఆగిపోయింది కదా. ఇంకొకడు బిలావల్ భుట్టో, పాకిస్తాన్ విదేశాంగ మంత్రితడు. సింధు నదిలో నీరు పారాలి లేదా వారి రక్తం పారాలి అన్నాడు విపరీతంగా ఊగిపోతూ. మరి ఆ మాత్రం ఊగిపోకపోతే వారి మతోన్మాద కమ్యూనిటీకి సంజాయిషీ ఎలా ఇచ్చినట్టు అవుతుంది? ఒక రాజకీయవేత్తగా స్ట్రాటజిక్గా కూడా మాట్లాడవచ్చు, కానీ అలా వీడు మాట్లాడా? లేదు. ఎందుకు లేదు అంటే ఈ ఎదవల బ్రెయిన్ ఎక్కడో ఆకులు కట్టిన ఆదిమజాతి కాలంలోనే ఆగిపోయింది గనక. ఈ విధంగా మన ప్రధాని narendra modi సింధు జలాలపైన కొట్టిన దెబ్బకు ఆటవికుల్లాగా, అండమాన్ సెంటినలీస్ లాగా మారిపోతున్నారు పాకిస్తానీ లీడర్లు. మరొకడు పాకిస్తాన్ రైల్వే మంత్రి హనీఫ్ అబ్బాసీ అనేవాడు. మా దగ్గర 130 అణుబాంబులున్నాయి, ఒకేసారి 130 వేసి కొడతాం అంటూ ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టాడు. ఒక్క పొలిటీషియన్ అయినా స్ట్రాటజిక్గా మాట్లాడా? మాట్లాడరండి. ఎలా మాట్లాడతారు? వారు పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునేదాకా ఎవరితో సహచర్యం చేస్తున్నారు? ఉగ్రవాద గ్రూపులతో చేస్తున్నారు. ప్రతిసారి మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం కదా, పాకిస్తాన్లో 100 ఉగ్రవాద గ్రూపులు ఉన్నాయి అని. మరి వీరి బ్రెయిన్ ఆటోమేటిక్గా ఉన్మాదంతోనే నిండిపోతుంది. చుట్టూ ఉన్మాద వర్గాలు ఉన్నప్పుడు ఆకులు కట్టిన ఆదిమానవుడి దగ్గరే ఆగిపోతుంది వీరి బ్రెయిన్. ఎందుకంటే చుట్టూ ఉన్న వాతావరణం నుండే మనిషి ఎదుగుతాడు కాబట్టి. అణుబాంబులున్నాయి, రక్తం పారిస్తా అంటే భారత్ భయపడుతుందా? ఇదివరకు ఎప్పుడో చెప్పారు మన modi గారు ఇంకా ఇతరులు, మీ వద్ద అణుబాంబులు ఉంటే మా దగ్గర ఏమున్నాయి అంటూ. రియాలిటీలోకి వస్తే భారత్ దగ్గర పాకిస్తాన్ కంటే శక్తివంతమైన అణుబాంబులు ఉన్నాయి, అత్యంత శక్తివంతమైన వార్ హెడ్స్ ఉన్నాయి, ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్స్ ఉన్నాయి, లాంగ్ రేంజ్ని కొట్టేయగలవు, న్యూక్లియర్ సబ్మెరైన్స్ ఉన్నాయి. వైజాగ్ ప్రాంతంలో సబ్ మెరైన్స్కి పెద్ద స్థావరమే రెడీ అవుతోంది. ఎయిర్ క్రాఫ్ట్ కారియర్స్, INS Vikramaditya, INS Vikrant ఉన్నాయి. 14.5 లక్షల యాక్టివ్ మిలిటరీ ఉంది. వరల్డ్ సెకండ్ లార్జెస్ట్ మిలిటరీ ఇది. రిజర్వ్స్ 1.15 మిలియన్లున్నారు. పారామిలిటరీ 2.5 మిలియన్లున్నారు. 2229 fighter jets, helicopters, air crafts ఉన్నాయి. 600 రఫేల్స్, Su-30 తేజస్లున్నాయి. ఇలా ఎయిర్ క్రాఫ్ట్ విషయంలో వరల్డ్ ఫోర్త్ లార్జెస్ట్ పవర్ఫుల్ కంట్రీగా ఉంది. 4614 వార్ ట్యాంక్స్ ఉన్నాయి. ఇందులో T-90 Bhishma లాంటి మోస్ట్ డేంజరస్ వార్ ట్యాంక్స్ కూడా ఉన్నాయి. ఇలా డిఫెన్స్లో భారత్ పాకిస్తాన్ కంటే 4.5, 5.5 రెట్లు శక్తివంతమైన దేశం. కరెక్ట్గా కొట్టండిరా నా కొడకలను అని ఇజ్రాయిల్ గాజాని లేదా లెబనాన్ని కొట్టినట్టుగా కానీ నిర్దాక్షిణ్యంగా కొడితే పాకిస్తాన్ని సరిగ్గా వారం రోజుల్లో ఆక్రమించవచ్చు. ఒక్క పీఓకేని కాదు, మొత్తం పాకిస్తాన్నే స్వాధీనం చేసుకోవచ్చు. ఆఫ్ కోర్స్ భారతదేశం పాకిస్తాన్ లాగా అనాగరిక దశలోనే స్టక్ అయిపోయిన దేశం కాదు. చావడం, చంపడం, నెత్తురు కళ్ళజూడడం దశలలోనే ఆగిపోయి అమ్మా ధర్మం బాబూ ధర్మం అనే స్థితిలో లేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్, నేషన్ ఫస్ట్ అంటూ ముందుకు దూసుకు వెళుతోంది. అంచేత ఇలా భయపెడితే భయపడుతుందా? ఒక్కసారి గత చరిత్ర చూసుకోవాలి కదా. 4 సార్లు పెద్ద యుద్ధాలు జరిగాయి. 4 సార్లు పాకిస్తాన్ వీపు పగలగొట్టింది భారత్. 1000 సార్లు బోర్డర్ పోరాటాలు జరిగాయి. భారత్ తగ్గిందా? వెనక్కి తగ్గిందా? మొరగడానికి ఏముంది? బజార్లో కుక్కలు బాగా మొరుగుతాయి, వెనకమాటుగా వచ్చి పిక్కలు పడతాయి. అంత మాత్రాన అదే బలమని అదే నిజమని నమ్మి భారత్ లాంటి మోస్ట్ పవర్ఫుల్ దేశంతో పెట్టుకుంటే ఏమవుతుంది? మరి మన త్రివిధ దళాలు బ్రహ్మాండంగా యుద్ధం జరిగితే తమ తమ రేంజుల్లో ఎలా విరుచుకుపడాలో డ్రిల్స్ చేసేశాయి. మన హోంమంత్రి అమిత్ షా త్రివిధ దళాధిపతులతో సమావేశాలు కూడా నిర్వహించారు. మన ప్రధాని modi గారు pahelgam issue తర్వాత ఎలా స్పందించారో అలానే మళ్ళీ మరోసారి తన మన్ కీ బాత్ కార్యక్రమంలో ఇందుకు కారణమైన వారిని వెతికి వెతికి శిక్షిస్తాం, వదిలిపెట్టాం. అంతేకాదు వారి వెనక ఉన్న వారిని కూడా వారు ఎక్కడ ఉన్నా భూమి చివరి అంగుళం వరకు వెతికి శిక్షిస్తామన్నారు. ఇక ఎల్ఓసి వెంట సై అంటే సై అంటూ కాల్పుల మోతలతో దద్దరిల్లిపోతోంది. 1999 అంటే కార్గిల్ వారు జరిగి 26 ఏళ్లు అవుతోంది కదా. మళ్ళీ మరోసారి పాకిస్తాన్కి గట్టి బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. మరి బుద్ధి ఎలా చెప్తారు? యుద్ధంతోనా, పొలిటికల్ స్ట్రాటజీతోనా అనే దానికోసం అయితే మరి కాస్త వెయిట్ చేయాల్సి ఉంది. ప్రధాని modi గారి వేలు ఆన్ ఆఫ్ స్విచ్ పైన పెట్టి ఉంది. ఇక ఆన్ చేస్తారా చేయరా, దీనికోసమే అంతా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.